హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. So welcome back to my channel SaiSha dot com. ఎప్పట్లాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్రెజెంట్ అయితే మనకి వింటర్ సీజన్ అనేది నడుస్తుంది కదా. ఈ చలికాలంలో గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు అనేది పాటించాలి, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆహార పదార్థాలు ఏమిటి అనే విషయం గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో లేట్ చేయకుండా ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. చలికాలంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ప్రెగ్నెన్సీ టైం అనేది మనకి చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మెయిన్గా ఈ ఈ వింటర్ సీజన్లో అయితే మనకి పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, గర్భిణీ స్త్రీలకి కానివ్వండి, ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా వ్యాధి అనేది త్వరగా అటాక్ అయితే అవుతుందన్నమాట. సో ఈ కాలంలో మనకి ఏదైనా వస్తే మనతో పాటుగా మనలో కడుపులో ఉన్న బిడ్డ కూడా సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి గర్భిణీ స్త్రీలు. మనకి చలికాలం అంటేనే డిహైడ్రేషన్ కదండి. అంటే మనకి చర్మం అనేది పొడిబారుతూ ఉంటుంది, పగుళ్ళు వస్తాయి, లిప్స్, హ్యాండ్స్, లెగ్స్ ఇవన్నీ చలికాలంలో ఎక్కువగా మనకి పగులుతూ ఉంటాయి. ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే. సో చలికాలంలో వచ్చే ఈ ప్రాబ్లమ్స్ నుంచి గర్భిణీ స్త్రీలు ఎలా బయటపడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే బాడీలో ఎక్కువగా తేమ ఉండేలాగైతే చూసుకోవాలి. అంటే బాడీని డీహైడ్రేట్ చేయకూడదు. మీరు ఎక్కువగా లిక్విడ్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. మీరైతే అనుకోవచ్చు లిక్విడ్స్ అనేది ఎక్కువ తీసుకుంటే నార్మల్గానే మాకు యూరిన్ అనేది ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది, లిక్విడ్స్ తీసుకుంటే ఇంకా ఎక్కువగా వస్తుంది, యూరిన్కి ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుందని. మీరు అస్సలు అలా అయితే అనుకోకండి. మీరు ఖచ్చితంగా ఏ సీజన్ అయినా కూడా మీరు డైలీ టూ నుంచి త్రీ లీటర్స్ వాటర్ అనేది తాగాలి, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ తాగాలి, బటర్ మిల్క్, కోకోనట్ వాటర్ అనేది మీరు డైలీ అయితే తీసుకోవాలి. మీకు ఇంకా డౌట్ రావచ్చు, జ్యూసెస్ తాగితే మాకు జలుబు చేస్తుంది కదా, అసలుకే వింటర్ సీజన్ అని. కాదండి, ఇలా జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్ ఇవన్నీ తాగటం వల్ల మనలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఇవన్నీ తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి మనకి కానివ్వండి, మన కడుపులో ఉన్న బిడ్డకి కానివ్వండి, కోల్డ్ కాఫ్ అనేది రాకుండా అయితే మనం ముందుగానే జాగ్రత్త పడవచ్చు. ఈ లిక్విడ్స్ అనేవి మీరు ఎక్కువగా ఆఫ్టర్నూన్ టైంలో తీసుకుంటేనే మంచిది. పొద్దున్నే చలిగా ఉంటుంది, అలాగే నైట్ సిక్స్ తర్వాత చలిగా ఉంటుంది కాబట్టి ఆఫ్టర్నూన్ ఎక్కువగా లిక్విడ్స్ అనేది తీసుకోండి. ఇంకా గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన ఫుడ్ విషయం వచ్చేసరికి మీరు అన్నీ కూడా వేడి వేడి ఆహారం అనేది తీసుకోండి. మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, ఆఫ్టర్నూన్ లంచ్ కానివ్వండి, నైట్ డిన్నర్ కానివ్వండి, వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటేనే మీకు చాలా బాగా డైజెస్ట్ అనేది అవుతుంది. మీరు చల్లారిపోయిన ఆహారం తీసుకుంటే ప్రెగ్నెన్సీలో అసలే డైజెస్ట్ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. ఇంకా చల్లారిపోయిన తీసుకుంటే మీకు సరిగా డైజెస్ట్ అనేది అవ్వదు. సో వేడి వేడి ఆహారం అనేది తీసుకోండి. అలాగే మీరు గోరువెచ్చని నీరు మాత్రమే తాగండి. మీరు స్నానం చేసేటప్పుడు కూడా వేడి నీటితోనే స్నానం చేసేలాగైతే చూసుకోండి. గర్భిణీ స్త్రీలు మెయిన్గా ఈ వింటర్ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్త వచ్చేసరికి వాళ్ళు ధరించే దుస్తులు అండి. మీరు ఎక్కువగా ఫుల్ స్లీవ్స్ ఉన్న దుస్తులు, అలాగే పల్చటివి కాకుండా చాలా మందంగా ఉండే దుస్తులు అనేది ధరించండి. మీరు ఎర్లీ మార్నింగ్ కానివ్వండి, నైట్ కానివ్వండి, స్వెటర్ అయితే యూస్ చేయండి. అలాగే మీ హెడ్కి ఏదైనా క్లాత్తో కవర్ అయితే చేసుకోండి. చేతులకి గ్లౌజెస్ యూజ్ చేస్ యూజ్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా గ్లౌజెస్ అనేవి యూజ్ చేయండి. మీరు ఎర్లీ మార్నింగ్ లేచి పనులు అనేది చేసుకోవాల్సి వస్తుంది కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ దుస్తులు అయితే మీరు ఖచ్చితంగా ధరించండి. ఈ వింటర్లో గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకపోవటమే మంచిది. అత్యవసరంగా వెళ్ళాల్సి వస్తే ఈ జాగ్రత్తలు అనేది ఖచ్చితంగా తీసుకొని మాత్రమే మీరు బయటకైతే వెళ్ళండి. చెవుల్లోకి గాలి అనేది వెళ్ళనివ్వకుండా చూసుకోండి, చల్లటి గాలి. ఇలా వెళ్తే మీకు త్వరగా కోల్డ్ కాఫ్ అనేది అటాక్ అవుతాయి. మన వల్ల మన బేబీ కూడా సఫర్ అయితే అవుతుంది. సో గర్భిణీ స్త్రీలు ఇంకొక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి, ఈ వింటర్ సీజన్లో మనకి స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి చెప్పాం కదా స్కిన్ పగులుతూ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా మాయిశ్చరైజర్స్ కానివ్వండి, బాడీ లోషన్స్ కానివ్వండి, ఫేస్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి యూజ్ అయితే చేయండి. గర్భిణీ స్త్రీలు అయితే ఈ చలికాలం ఈ కొన్ని నెలలు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీతో పాటు మీ కడుపులో ఉన్న బిడ్డ కూడా చాలా హ్యాపీగా చాలా హెల్తీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.